సాగు తాగునీటి ఇబ్బందులతో ప్రకాశం జిల్లా ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, ఇప్పటికే రైతులు శనగ మినుము పంట ద్వారా నష్టపోయారని, అలాగే సాగునీటి కొరతతో పశువులకు మేత కూడా లేక పశువులు చనిపోయిన పరిస్థితి జిల్లాలో ఉందని సాంఘిక సంక్షేమ శాఖ, దివ్యాంగుల సచివాలయాల వాలంటీర్ల శాఖ మంత్రి బాల వీరాంజనేయ స్వామి అన్నారు. నేడు జిల్లాకు వచ్చిన కేంద్ర కరువు బృందంతో స్థానిక కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ దినేష్ కుమార్, మంత్రి కరువు బృందంతో సమావేశమై జిల్లా కరువు పరిస్థితులపై కేంద్ర బృందానికి నివేదిక సమర్పించారు.
ఇప్పుడు నుంచి తదుపరి presentations will give to the central teams various aspects జరిగిందో ఆ విలేజెస్కి వారిని తీసుకువెళ్ళేసి ఈ various aspects whatever we are presenting దాని గురించిన విషయాలు కూడా వాళ్ళ ఫీల్డ్లో వెళ్ళి వాళ్ళే స్వయంగా పర్యవేక్షణ చేసుకొని 496 every day. Every day, how many trips of transportations have been done in those habitations? May and June, how many habitations and how many trips we need to do it in those drought affected groundwater and water, I mean protected water sources in the locally. So wherever we are groundwater piezometers into 98. So 98 is around 3 to 4.
కరువు పరిశీలన కోసం కేంద్ర బృందాలు రావడం జరిగింది. ఈరోజు నేను వాళ్ళని కలిసి రాష్ట్రంలో ఉన్న మన జిల్లాలో ఉన్న పరిస్థితుల్ని సంక్షిప్తంగా వివరించడం జరిగింది. మనకి చెరువులు పూర్తిగా ఎండిపోయినాయి. వర్షభావం చాలా తక్కువగా ఉంది. మన పశ్చిమ ప్రాంతం ముఖ్యంగా కర్నూలు జిల్లా నుంచి ఏదైతే ఏర్పడిందో అది ఈరోజు కూడా అదే రాయలసీమ ప్రాంతం తలపిస్తూ ఉందనే విషయాన్ని దృష్టి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా బెంగాల్ గ్రామ్, రెడ్ గ్రామ్ బాగా నష్టపోయాం. పశువులకు కూడా మంచినీళ్ళు లేకుండా పశువులు చనిపోయినటువంటి పరిస్థితి, తాగడానికి నీళ్ళు లేని పరిస్థితుల్లో ఉన్నాయి. రైతులకి తీవ్రమైన నష్టం జరిగింది. పశువుల మేత కూడా పూర్తిగా పండకుండా పాడైపోయిన పరిస్థితుల్లో ఉన్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో ప్రత్యేకంగా గమనించి ఎన్డీఆర్ఎఫ్ ప్రకారం 29.35 కోట్ల రూపాయలు మనోళ్ళు ప్రతిపాదనలు పెట్టున్నారు. ఇంతేకాకుండా మనకి మంచినీళ్ళు సరఫరా కూడా ఇప్పటి వరకు కూడా ఇంకా డిమాండ్ ఉంది. నిన్ననే సమీక్ష చేసుకున్నట్లయితే నీళ్లు పశ్చిమ ప్రాంతమే కాకుండా తూర్పు ప్రాంతాల్లో కూడా సరఫరా చేయాలని కోరుతా ఉన్నారు. వీటన్నిటిలోకి పరిగణలోకి తీసుకొని సానుకూలంగా రిపోర్టులు చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చిన సహాయాన్ని వచ్చే విధంగా ప్రతిపాదనలు చేయమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని నేను మన జిల్లా తరఫున కోరడం జరిగింది. మంచి ఆశాజనకంగా వస్తుందని చెప్పి నేను ఆశిస్తా ఉన్నానండి. Thank you అండి.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.